హాయ్ అండి, welcome to my channel. Last వీడియోలో కొలత బ్లౌజ్తో బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూసారు కదా, ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా క్రాస్గా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా చుట్టూ అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మనకు నెక్ వైపు కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ ఉందా లేదా చూసుకోండి ఒకసారి. ఇక్కడ నాకు కొద్దిగా తక్కువగా వచ్చింది, మళ్ళీ మార్కింగ్ చేసుకొని నీట్గా అయితే నేను లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను తీసేసి కింద వైపునైతే రెండు ఇంచులకైతే మనము ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ పొడవు ఎంత ఉందో చూసుకుందాము కొలత బ్లౌజ్లో నుండి. ఇప్పుడు మనము ఉక్సు పట్టి వైపు ఉన్న నెక్ తోటే మనం చూసుకోవాలండి. ఈ విధంగా పైన ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి కుట్టు కోసము. హాఫ్ ఇంచు వదులుకొని ఇలా నీట్గా పెట్టుకొని చూసుకోవాలి. మనం లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ కంటే పావించు లోపలికైతే పెట్టుకోవాలండి. ఇటువైపు ఏమో మనం ఉక్సు పట్టి కోసము ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. ఉక్సు పట్టి కోసము హాఫ్ ఇంచు వదులుకొని నెక్ వైపుకి ఒక పావించు వదులుకొని అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు నెక్ అనేది కుట్టిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా రౌండ్గా అయితే మనం మార్కింగ్ చేసుకుందామండి. ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్లో డబ్బా షేప్ డ్రా చేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మనకు రౌండ్ షేప్ నీట్గా రావాలంటే కొద్దిగా లోపలికైతే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే ఒక వన్ ఇంచు కిందకైతే మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మార్కింగ్ని మనం చెస్ట్ హైట్కి కలుపుకోవాలి. అందుకే మనం కొలత బ్లౌజ్లో నుండి చెస్ట్ హైట్ అనేది చూసుకోవాలండి. చిన్న సైజ్ బ్లౌజ్లకైతే మనం రెండించులు మార్కింగ్ చేసాం కదా, అదే సరిపోతుంది. కానీ ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కొద్దిగా ఎక్కువగా వస్తుంది చూడండి. కరెక్ట్గా ఇలా పట్టుకోండి, ఎక్కడ కూడా సాగదీయకుండా చెస్ట్ హైట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు కిందకి ఈ విధంగా పెట్టుకొని అయితే మనము చూసుకోవాలండి, ఎక్కడ కూడా లాగకుండా ఇలా నీట్గా పరుచుకోవాలి. చూడండి, ఇలా పరుచుకుంటే మనకి కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకైతే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకు ఈ లైన్ కంటే వన్ ఇంచు కిందకు అనేది మనకు చెస్ట్ హైట్ అనేది వచ్చిందండి. చిన్న సైజ్ బ్లౌజులకు చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఈ రెండించుల మార్కింగే సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే నేను ఒక మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా మార్కింగ్ చేసి ఈ షేప్ బెల్ట్ దగ్గర లైన్ మార్కింగ్ చేసాం కదా, అందులో కలిపేసుకోవాలి.
ఇప్పుడు డాట్ వెడల్పు రెండున్నరకైతే మార్కింగ్ చేస్తున్నానండి. ఎందుకంటే చెస్ట్ ఎక్కువగా ఉంది కదా వీళ్ళకి, ఈ రెండున్నరలో సగానికైతే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలండి. రెండు ఇంచుల లైన్ ఉంది కదా, ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు డాట్ అనేది వెడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి ఇటువైపు కొద్దిగా ఎక్కువగా మనం పెంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వరకు పెంచుకుంటే సరిపోతుంది. చంక దగ్గర ఎట్లాంటి పెంచాల్సిన అవసరం లేదండి. ఓన్లీ చంక దగ్గర ఇలా మనము లోతు తీసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మార్కింగ్ పై నుండి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా కొలత బ్లౌజ్ తోటే ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఈ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని ఈ విధంగా నాలుగు ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు హెచ్చు తగ్గులు లేకుండా కింది వైపునైతే సమానంగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ని తీసుకొని కాజాపట్టి వైపు హ్యాండ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్తో మాత్రమే మనము కటింగ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు పైకి అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు వదులుకొని నీట్గా అయితే పరుచుకోవాలండి హ్యాండ్ని. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పరుచుకొని హైట్ అనేది మనం ఇక్కడ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా చంక వైపున వచ్చేసి ఇక్కడ చంక దగ్గర మనకు కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కరువు షేప్ డ్రా చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు కరువు షేప్ డ్రా చేయడం రాకపోతే ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకైతే కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా అయితే మనము మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను వేలు పెట్టాను కదా, ఈ విధంగా మీరు కూడా ఇట్లా వేలు పెట్టేసి మార్కింగ్ చేసుకోండి. ఈ కుట్టు ఉంటుంది కదా, కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఈ విధంగా వేలు పెట్టుకోండి. ఇలా వేలు పెట్టేసి కింది వైపున కరెక్ట్ వేలు ఎక్కడుందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ను కలుపుకుంటూ కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా ఈజీగా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీకు కరువు షేప్ రాకపోతే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. సేమ్ కొలత బ్లౌజ్లో ఉన్నట్టు మీకైతే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మార్కింగ్ పైనుండి కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు అతకైతే పడుతుందండి.
ఇక్కడ మనకు చిన్నగా టక్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు విడివిడిగా ఈ విధంగా తీసుకొని అయితే ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు అయితే మనం ఏం కట్ చేయకూడదండి. అక్కడ నుండి సన్నగా తీసుకుంటూ వచ్చి ఇక్కడ ఇటువైపు చంక వైపు కూడా ఒక వన్ ఇంచ్ వరకు కొద్దిగా సన్నగా తీసుకోండి, మరి ఎక్కువ తీసుకోకూడదు. ఓన్లీ మనకు మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువగా లోతు తీసుకోండి. ఇక్కడ నుండి మనకు సన్నగా స్టార్ట్ చేసుకుంటూ ఇక్కడ వరకు అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటూ వెళ్ళి మిడిల్లోకి వచ్చేసరికి మనకు హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ కట్ చేసుకొని పై వైపున ఒక వన్ ఇంచ్ వరకు అయితే మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.